జ్యోతిష్య అభిలాష మిత్రులకు స్వాగతం. ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ వీడియోలో మనము సినిమా థియేటర్ మరియు బ్యాంక్ ఎంప్లాయ్ అంటే ఒకే వ్యక్తి రెండు రకాల వృత్తులు చేస్తే ఎలా ఉంటుందో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మనం తెలుసుకుందాం. సో ఈ జాతకములో మనకు లగ్నం వచ్చి ధనుర్లగ్నం అయింది. ప్రజా సమూహానికి, ప్రజలతో సత్సంబంధాలకి, గ్రూప్ ఆఫ్ పీపుల్కి లీడర్ అవ్వాలంటే ముందు శని యొక్క ఆశీర్వాదం ఎంతో అవసరం. ఆ శని భగవానుడు మనకు లగ్నంలోనే ఉన్నాడు అన్నమాట. సో ఇక్కడ దశమ స్థానము కన్య అయింది. అష్టమాధిపతి వర్గోత్తములు, అష్టమాధిపతి అయినటువంటి చంద్రుడు నవాంశలో కూడా వర్గోత్తమంలో ఉండి చంద్రునిచే 2, 3లకు అధిపతి అయినటువంటి శనిచే చూడబడడం జరిగిందనమాట. సో ఇక్కడ దశమ స్థానాన్ని చంద్రుడు వీక్షిస్తూ ఉన్నారు. అలాగే దశమాధిపతిపై శని యొక్క తృతీయ దృష్టి ఉందన్నమాట బుధుడి మీద. సో అది ఇక్కడ ఫస్ట్ రోలుగా ఇక్కడ మనకు ఉందన్నమాట. అలాగే 10వ అధిపతి బుధుడు 6, 11 అధిపతి శుక్రుడితో కలిసి 5, 12లకు అధిపతి అయిన కుజునిచే మరియు శనిచే చూడబడడం జరిగింది. సో ఇక్కడ చూస్తే మనకు 10వ అధిపతి అయినటువంటి బుధుడు కుజుడితోటి శనితోటి చూడబడడం జరిగిందనమాట. ఈ జాతకులు బ్యాంకర్గా మరియు సినిమా థియేటర్గా రాణించినటువంటి ప్రసిద్ధులు. దశమాధిపతి శుక్రశనులచే ప్రభావితం కావడం, ఈ రెండు గ్రహాలకు సినిమాలతో సంబంధం ఉండడం, సామాన్య ప్రజల ఆదరణ పొందిన సినిమాలను సూచించడం జరిగింది. అలాగే లగ్నము, లగ్నాధిపతి రెండవ అధిపతి అయినటువంటి శనిచే ప్రభావితం కావడం, 10వ అధిపతిని చూడడం వీరి వృత్తికి కారణమైనట్లుగా మనం చెప్పవచ్చు అన్నమాట. ఈ రెండు వృత్తులు కూడా ప్రజలతో మంచి సంబంధాలు ఉండడం గమనించదగినటువంటి విషయం. ఈ విధంగా మనం ఒకే వ్యక్తి రెండు రకాల వృత్తులకు ఎలా పాసిబిలిటీ ఉందో ఈ యొక్క జాతకంలో చూడడం జరిగింది. స్వస్తి.